ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం దర్భగూడెంలో వేయించేసిన అమ్మల కన్న అమ్మ శాంతి స్వరూపిణి శ్రీ శ్రీ భూలక్ష్మి అమ్మవారి 50వ వార్షికోత్సవ మహోత్సవాలు సోమవారం అంగరంగ వైభవంగా ప్రారంభమైనాయి. ఉదయం నుండి అమ్మవారికి మంగళ వాయిద్యాలతో, వేద మంత్రాలతో అమ్మవారికి కంటే సీతారాం, సంధ్యారాణి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జనసేన జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, బీజేపీ జిల్లా కార్యదర్శి చాట్రది ప్రసాద్, జనసేన మండల అధ్యక్షులు పసుపులేటి రాము హాజరై పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు కేతిరెడ్డి రాఘవరెడ్డి, అంబటి పుల్లారెడ్డి, పైడిమర్ల ప్రసాద్ రెడ్డి, అలవాల చిన్నబ్బులు, ముప్పిడి సురేష్ రెడ్డి, దాసరి సతీష్ రెడ్డి, కొప్పుల చౌదరి రెడ్డి, పైడిమర్ల దుర్గారెడ్డి, కోనేటి హనుమంతరావు, పైడిమర్ల కోటిరెడ్డి, పైడిమర్ల జగన్మోహన్ రెడ్డి, శ్యామల ప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బ్రాహ్మణాయుషేర్ధరత్ బ్రాహ్మణా వై సర్వా దేవతాః సర్వాదరేవేన దేవతాభిరుద్ధరతి శతమానం భవతి శతాయు.